నూలిపురుగుల నివారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కలెక్టర్ బదావ సంతోష్ పిలుపునిచ్చారు నాగర్కర్న జిల్లా కేంద్రంలోని జెడ్ హెచ్ఎస్ బాలురా ఉన్నత పాఠశాలలో గురువారం పురుగుల నివారణ మాత్రల పంపిణీ కార్యక్రమాన్ని నాగర్కర్న జిల్లా కలెక్టర్ బదావ సంతోష్ స్వయంగా విద్యార్థులకు వేసి ప్రారంభించారు అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ నూలిపురుగులు పిల్లలు ఆరు బయట పడుకున్నప్పుడు చేతులు కడుక్కోకుండా ఆహారం భుజించినప్పుడు బహిరంగ ప్రదేశాల్లో మల విస్తర్జన చేయడం వలన అపరిశుభ్ర పరిసరాల వలన ఇవి సంక్రమిస్తాయని పిల్లల్లో నొలి పురుగుల సంక్రమణ ప్రభావం వలన రక్తహీనత చురుకుదనం పోషకాహార లోపం ఆకలి లేకపోవడం బలహీనత ఆందోళన కడుపు నొప్పి వికారం విరోచన లాంటి దుష్ప్రభాలు కనిపిస్తాయి అన్నారు చెప్పులు లేకుండా నడవడం మట్టిలో ఆడడం చాక్పీస్లు బల్పాలు మట్టిని తినడం వల్ల శరీరంలో నొలి పురుగులు తయారవుతాయని వివరించారు ఈ పురుగులు పేగుల్లో ఉండి రక్తాన్ని పీల్చుకుంటాయని తెలిపారు దీనివల్ల పిల్లలు భుజించిన ఆహారం ఒంటికి పట్టకపోవడంతో ఆరోగ్య సమస్యలు వస్తాయన్నారు ఈ నులి పురుగుల దినోత్సవం నేషనల్ డివార్మింగ్ డే సందర్భంగా ఈ జెడ్ స్కూల్ ఆర్గనైజ్ చేసిన డిఎంహెచ్ఓ గారికి వాళ్ళ టీం కి డి ఇక్కడ వచ్చిన ఇతర అధికారులకు అందరికి స్టూడెంట్స్ అందరికీ కూడా నా నమస్కారం సో అయితే మనకి మనం రెగ్యులర్ గా డైలీ చేసే యాక్టివిటీస్ చూసుకుంటే మన గోళ్ళు ఉంటాయి ఈ గోళ్లలో మనం సరిగా అప్పుడప్పుడు తీయకుండా తినేస్తూ ఉంటాం ఫుడ్ అట్లానే తినే ముందు తినే తర్వాత మనము చేతులు కడుకోకపోయినా లేకపోతే మన ఫుడ్ ఏదైతే తినేటప్పుడు దాన్ని కవర్ చేయకపోయినా లేకపోతే ఏదైనా వాటర్ కూడా క్లీన్ వాటర్ తాగకపోయినా మన సరౌండింగ్స్ క్లీన్ గా లేకపోయినా కూడా ఎక్కడో ఒక దగ్గర కొంత కొంత ప్లేసెస్ లో ఈ నుల్లు కురుగులు అనేవి పోవడానికి స్కోప్